గురుగారు, చాలా మంది అప్పులు చేయడం ఒక ఎత్తు అయితే అప్పు ఇచ్చి వాటిని తిరిగి రప్పించుకోవడం అది చాలా పెద్ద ఇబ్బంది అయిపోతుంది. అయితే మనకు రావాల్సిన డబ్బులు తిరిగి రావాలంటే మనం ఏం చేస్తే తిరిగి వస్తాయి గురుగారు? దానికి పరిష్కారం ఏంటంటారు?
డబ్బులు ఎప్పుడైనా ఎవరికి ఇవ్వద్దు.
ఓకే.
ఇస్తే కొంత ఓ లక్ష అడిగితే ఓ 5,000 10,000 ఇచ్చేయాలంతే. ఇక నన్ను అడగకరా బాబు అని చెప్పాను.
ఓకే.
ఇది కలియుగం వాస్తవానికి కూడా.
ఓకే.
కలియుగంలో డబ్బులు తిరిగి రావడము అనేటువంటిది చాలా కష్టం. అసలు ఈ టాపిక్ మీద చేసినా ఎవరైనా చూసినా ఎప్పుడైనా సర్వేజన సుఖినో భవంతు. మనం ఎప్పటికప్పుడు ఆర్థికంగా నేను చాలా అభివృద్ధిగా ఉన్నాను అనే ఊహించుకోవాలి.
ఓకే.
ఆరోగ్యంగా నేను చాలా అద్భుతంగా ఉన్నాను, నాకు రావాల్సినటువంటి ధనం నాకు ఎల్లవేళలా వస్తూ ఉన్నది. ఎవరు ఏమాత్రమైతే వారు 1 మంత్కి ఇస్తాను 3 మంత్స్కైనా అయ్యలేదా, మన మనసులో అదే ఉంటుంది. అయ్యో ఇస్తలేడు, అయ్యో ఇస్తలేడు, అయ్యో ఇవ్వట్లేదు, అయ్యో ఇవ్వట్లేదు. ఈ ఇవ్వట్లేదు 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 అనేది మనం ఎన్నిసార్లు అయితే అనుకుంటున్నామో అదే తదాస్తు అయిపోతుంది అక్కడ. ఇంతే, జస్ట్
ఓకే.
నా డబ్బులు నాకు వస్తున్నాయి, నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఇంతే. ఇది అనుకోవడానికి కూడా కష్టమే, ఇది చెప్పినా కష్టమే. కనుక ప్రతి శుక్రవారము ఇంట్లో శ్రీ సూక్తం చదువుతూ గణపతికి గరకను సమర్పిస్తూ ఒక బెల్లం ముక్క నివేదన చేస్తూ సుమారుగా 41 రోజులు చేయాలి. ప్రతిరోజు శ్రీ సూక్తం చదవాలి, ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల. రావాలి అంటే బద్ధకస్తంగా ఉంటే ఎవరైనా చేసేది. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం శ్రీ సూక్తం చదవండి, అమ్మవారిని పట్టుకోండి.
ఓకే.
లోటస్ అంటే కమలం పుష్పాలు, వీటిని తప్పకుండా లక్ష్మీ అమ్మవారికి సమర్పిస్తూ ఉండండి ప్రతి శుక్రవారం.
కలర్. ఓకే.
సో ఇవి చేయడం ద్వారా ఖచ్చితంగా ఇంట్లో మనకు ధన సమస్య అనేటువంటిది ఉండదు.
ఓకే.
అదేవిధంగా ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వాలో వారి యొక్క ఎంతమంది ఇవ్వాలి, ఒకరు ఇవ్వాలా, ఇద్దరు ఇవ్వాలా, ముగ్గురు ఇవ్వాలా ముందు చూసుకోవాలి.
ఓకే.
ఎల్లో పేపర్ తీసుకోవాలి. ఎల్లో పేపర్ తీసుకొని చక్కగా ఫలానా రమేషు అనే వ్యక్తి 3,50,000 రూపాయలు నాకు ఇచ్చేది ఉన్నది.
Okay.
So black yellow paper తీసుకోవాలి, రెడ్ కలర్ పెన్తో రాయాలి, బ్లాక్ స్కెచ్ తీసుకోవాలి, ఆ డబ్బులను కొట్టేయాలి. ఎస్, నాకు ఇచ్చేసాడు, thank you universe.
Okay.
అర్థమైందా? ఎల్లో పేపరు రెడ్ కలర్ స్కెచ్తో రాయాలి.
Red colour.
రాసిన వెంబడే అయ్యో ఇతను నాకు ఇచ్చేశాడు, ఎస్ నా అమౌంట్ నాకు వచ్చేసింది అని ఫీల్ అయ్యి కొట్టేసేయాలి ఆ అమౌంట్. ఇది నిజంగా మీరు ఫీల్ అయ్యి చేయాలి.
Okay.
చెప్పడం నాకు ఈజీయే, వినడం మీకు ఈజీయే, చూడడం వారికి ఈజీయే, కానీ దాన్ని అమలు పరచడము అనేటువంటిది ఉంటుంది. మన మైండ్ అనేటువంటిది ఉంటుంది. మన మైండే మనకు ఒక ట్రిగర్ అంతే.
ఓకే. ఎన్ని రోజులు చేయాలి గురువుగారు అలా?
41 డేస్ చేయండి.
ఓకే.
41 డేస్లో ఎంతో కొంత అమౌంట్ మీకు ఖచ్చితంగా తిరిగి వచ్చేస్తుంది. గన్ షాట్ అంతే.
ఓకే. ఓకే గురుగారు. ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో పిల్లల్ని సరిగా చూసుకోలేకపోతున్నాం, చదివించుకోలేకపోతున్నాం అని చాలా మంది బాధపడుతుంటారు. అలా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే పరిష్కారం ఏంటి గురువుగారు?
ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి అని అనుకునేటువంటి వారు ఈ ప్రతి శుక్రవారం రోజు ఎప్పుడైనా రెమెడీలు 1,00,000 రెమెడీలు ఉన్నాయమ్మా, చెప్పుడు చెప్పొచ్చు. మీ బ్లడ్ గ్రూప్ వేరు, నా బ్లడ్ గ్రూప్ వేరు, ఆయన బ్లడ్ గ్రూప్ వేరు, అవునా కాదు?
అవును.
ఎవరి జాతకం వారిదే, ఎవరి ధనకారకుడు వారికే ఉంటారు, ఎవరి యోగకారకుడు వారికే ఉంటారు, ఎవరి బాధకారకుడు వారే ఉంటారు. ఉదాహరణకు మనకు ద్విస్వభావ అంటే చర స్థిర ద్విస్వభావము అనేటువంటి ఈ మూడు తత్వాలకు సంబంధించినటువంటి రాశులు ఉంటాయి.
ఓకే.
ఆ తత్వాలలో మనది ఒకవేళ ద్విస్వభావం అనుకుందాం. ఈ ద్విస్వభావానికి సప్తమాధిపతి భాగ్యాధిపతి అంటే దశమాధిపతి, లైక్ సప్తమాధిపతి కానీ దశమాధిపతి కానీ బాధకాధిపతి అంటే గురువు. వీరికి గురువు యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు వీరు బాధను అనేటువంటిది మొయ్యాలి
ఓకే.
అంతే. మరి దానికి సంబంధించింది ఏమిటి అంటే ఆ గురువు ఉండే స్థానాన్ని బట్టి తను ఏ ఇంట్లో ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, మరి బాల్యమా యవ్వనమా కొంచెం ముసలివాడ ఎట్లా ఉన్నాడు అనేటువంటిది చూసుకొని దానికి తగ్గట్టుగా రెమెడీ చేస్తే అద్భుతంగా ఫలిస్తుంది.
ఓకే.
సో ఇవి సింపుల్ రెమెడీస్, ఇవి జాతకరీత్యా.
ఓకే.
మీరు అడిగారు కనుక నేను చెప్తున్నాను.
వారి ధనకారకుని వారు చూసుకోవాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా దుర్గా అమ్మవారికి ప్రతి శుక్రవారము 10:30 నుండి 12:30 లోపు రాహుకాలం ఉంటుంది.
ఓకే.
మంగళవారము మధ్యాహ్నం సమయంలో రాహుకాలం ఉంటుంది. ఆదివారము సాయంకాలం సమయంలో రాహుకాలం ఉంటుంది. ఇట్టి సందర్భాలలో నిమ్మకాయతో దీపం పెట్టాలి. అది కూడా 18 నిమ్మకాయలతో దీపారాధన చేయాలి.
ఓకే.
9 నిమ్మకాయలను కట్ చేసి పిండడం ద్వారా వాటిని రివర్స్ అనాలి.
ఓకే.
రివర్స్ అనేసి మన ఖుషీ సినిమాలో ఆ తల్లి పెడుతుంది కదా, ఎవరు మన పాప ఒక వికలాంగురాలు వచ్చి దీపారాధన చేస్తుంది దుర్గామాత టెంపుల్లో. పవన్ కళ్యాణ్ భూమికి వెళ్ళి చేయి అడ్డు పెడతారు. సో అట్లా దీపారాధన చేయండి. 18 ఎందుకంటే అమ్మవారి 18 శక్తిపీఠాలకు ప్రతీక. గూగుల్లో కొడితే వచ్చేస్తవి. 18 శక్తిపీఠాలంటే అమ్మవారివి.
ఓకే.
18 శక్తిపీఠాలలో 1 2 3 4 ఇట్లా అన్నీ చదువుతూ ఒక్కొక్కటి వెలిగించండి. అగరబత్తితో వెలిగించాలి అన్నీ కూడా.
ఓకే.
వెలిగించి చక్కగా కూడా అమ్మవారికి సంబంధించినటువంటి నామాలను చదువుకొని నమస్కరించుకోండి. బెల్లముతో చేసినటువంటి నైవేద్యము అంటే బెల్లము అన్నము పరమాన్నాన్ని చక్ర పొంగలిని లైక్ అమ్మవారికి సమర్పించి నలుగురికి పంచడం ద్వారా ఇక అసలు మీ జీవితంలో ధనపరమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండవుగాక ఉండవు.
ఓకే.
నమ్మకంగా చేయండి, అంతే.
ఓకే గురుగారు, తప్పకుండా. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.